సో కర్మ వచ్చింది కాబట్టి కర్మల్లో కూడా మంచి కర్మ, చెడ్డ కర్మ ఎలా తెలుస్తుంది? మనిషి చేసే పని బట్టి వీడు మంచి కర్మ చేశాడు, చెడ్డ కర్మ. ఎందుకంటే కర్మ అనేది ఇప్పుడు అనుకుంటే మీరు చెప్పేదాని ప్రకారం చూస్తే జన్మలకి వెళ్తుంది. గత జన్మలో చేసిన కర్మ ఈ జన్మ, లేదా ఈ జన్మలో చేసింది వచ్చే జన్మ. ఎందుకు ఈ జన్మలో ఈ జన్మలో కూడా అనుభవించవచ్చు కదా?
కర్మ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ రవి, చాలా పెద్ద సబ్జెక్ట్. సో సింపుల్గా నార్మల్ భాషలోనే మాట్లాడుకుందాము. ఇప్పుడు కర్మల్లో చాలా రకాలు ఉన్నాయి, దాంట్లో కేటగిరీస్ ఉన్నాయి. సో బేసికల్గా కేటగిరీస్ పక్కన పెడితే కర్మ is karma. అసలు కర్మ అంటే ఏంటి అంటే చెడు పని అంటున్నాం, ఒకళ్ళని బాధ పెట్టడం అంటున్నాం. దీన్ని ఎలా డిఫైన్ చేస్తాము? ఇప్పుడు నేనున్నాను, నువ్వు ఉన్నావు, నేనేం చేయకుండా నువ్వు నా గురించి బాధపడ్డావు, అప్పుడు నాకు వర్తిస్తుందా అంటే వర్తించదు. కర్మని ఎలాగ సింపుల్గా డిఫైన్ చేయాలి అంటే, ఓకే నాకు అర్థమైన భాష కానీ నేను నేర్చుకున్న దాని ప్రకారం కానీ ఎలాగ డిఫైన్ చేయొచ్చు అంటే, మనకి తెలిసి ఏదైతే తప్పు చేస్తామో అది మాత్రమే కర్మ కింద వస్తుంది. అంటే ఇప్పుడు నేను ఈ పని చేస్తే రవి బాధపడతాడు అని తెలిసి నేను చేశాను అంటే అది మాత్రమే నా అకౌంట్లోకి వస్తుంది. నాకు తెలియకుండా, నాకు సంబంధం లేకుండా గనక రవి బాధపడితే తనలో తను ఊహించుకొని అది నా కింద రాదు. ఇంటెన్షనల్గా if anybody is doing mistake that comes under bad karma. తెలిసి తెలిసి చేసే తప్పు వల్ల వచ్చేదే చెడు కర్మ. ఇది జన్మ జన్మలకి క్యారీ అవటం అనేది వాస్తవమే. ప్రతి జన్మ మనకు ఒక అవకాశం, మన చెడు కర్మల్ని ఎండ్ చేసుకోవడానికి ప్రతి జన్మ మనకు ఒక అవకాశం. మనకి గుర్తుండదు కదా అంటే గుర్తుంటే ఏముంది, అందరూ ఈజీగా డీల్ చేస్తారు కదా.
అవును.
సో గుర్తు ఎవరికి ఉండదు. అయినా సరే మనకి ఉన్న ఏమంటారు జ్ఞాన సంపదల్లోంచి కానీ, మనకున్న పురాణాల్లోంచి కానీ, మనకున్న ఈ వ్యాస్ట్ నాలెడ్జ్లోంచి మనం అర్థం చేసుకొని అసలు మనం ఎందుకు పుట్టాం, వీళ్ళకే ఎందుకు పుట్టాం, ఇలా ఎందుకు పుట్టాము అని అర్థం చేసుకొని, సో ఇప్పుడు ఏం చెయ్యాలి, ఓకే మనకి తెలియకుండా ఏదో జరిగిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇక మీదట ఏం చేయాలి అనే దాన్ని గనక రెక్టిఫై చేసుకుంటే ఈ జన్మ అనేది ప్రాపర్గా ఎండ్ అవుతుంది. మరొక జన్మ ఉంటే అది అద్భుతంగా ఉంటుంది. సో ఇందాక నీకు చెప్పా కదా సింపుల్గా, మనం తెలిసి చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ కర్మ కిందకు వస్తుంది. ఇందులో ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నువ్వు నీకు పెళ్ళయింది అనుకుందాం, నీకు పెళ్ళి అవ్వలేదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా.
<chuckles>
నీకు పెళ్ళయింది, నీ భార్య నువ్వు ఇద్దరు సంతోషంగా ఉంటున్నారు. నీ భార్య చాలా నీకే ఇంకా ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు నా భర్త, నా కుటుంబం, నా అత్తమామలు, నా పిల్లలు అని చెప్పేసేసి సంసార సాగరంలో ఆవిడ మునిగి తేల్తా పని చేసుకుంటా ఉంటుంది. నువ్వేం చేస్తావు? బయటికి వెళ్ళి పని చేస్తూ ఉంటావు. ఈ బయటికి వెళ్ళిన ఈ ఈ కాలానుసారం కొంతకాలానికి నీకెవరో అమ్మాయి మీద అట్రాక్షన్ కలుగో, ఇంకొకటో స్నేహం కలుగో, నీ భార్యకి చెప్పకుండా నువ్వు తప్పు చేస్తావు. ఇది చెడు కర్మ కింద వంద శాతం వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే నీ భార్యతోనే ఉంటానని నువ్వు నమ్మించి నీ భార్యని పెళ్లి చేసుకున్నావు. నీ ఇది చేస్తే అంటే వేరే అమ్మాయితో నేను తిరిగితే నీ నీ భార్య భయ బాధపడుతుంది అని తెలిసి కూడా ఆ తప్పు చేశావు కాబట్టి అది చెడు కర్మ కింద వస్తుంది. కాబట్టి ఇది ఒకటి చెడు కర్మకి ఎగ్జాంపుల్.
హ్మ్.
ఇదే సిచ్యువేషన్ మంచి కర్మ కూడా అవ్వచ్చు. ఎలా అవుతుంది అంటే, నువ్వు ధైర్యంగా నీ భార్య దగ్గరికి వెళ్ళి నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, నేను ఆ అమ్మాయితో తిరుగుతున్నాను అని చెప్పి నీ భార్య పర్మిషన్ గనక, అనుమతి గనక నువ్వు తీసుకొని ఇంకొక అమ్మాయితో తిరిగితే అప్పుడు అది చెడు కర్మ కింద రాదు. వివాహం అని జరిగి ఒకళ్ళు నమ్మించి నేను నీతోనే ఉంటాను అని వాళ్ళకి వాగ్దానం చేసిన తర్వాత నువ్వు చేస్తే తప్పు.
హ్మ్.
అదే వాళ్ళ అనుమతి తీసుకుంటే తప్పు ఎలా అవుతుంది? అవ్వదు. కాబట్టి ఇప్పుడు నిన్ను తప్పు చేయమని నేను చెప్పట్లా, కానీ నువ్వు అనుమతితో గనక తప్పు చేస్తే అది చెడు కర్మ కింద రాదు. ఎందుకు? అవతలు కానీ నువ్వు యువతలు కానీ మోసం చేసి కానీ బాధ పెట్టి కానీ నువ్వేం చేయట్లేదు అక్కడ.